ఏమండోయ్, ఇవి మా ఇంట్లో ఉన్న పసుపు మొక్కలండి. ఫ్రెష్గా ఉన్న ఈ ఆకులు కోసి నేను ఈ పసుపు ఆకులతోటి మంచి గుమగుమలాడే ఔషధ విలువలు కలిగిన టీ తయారు చేశానండి. ఈ టీ ఎలా తయారు చేయాలి, కావలసిన పదార్థాలు ఏంటి, తయారీ విధానం ఏంటి, దీంట్లో దీన్ని తాగడం వల్ల లాభాలేంటి, ఇవన్నీ కూడా Vijaya vlogs one eight ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, తప్పనిసరిగా చూడండి. ముఖ్యంగా బెల్లీ ఫ్యాట్ తగ్గాలంటే గనక ఈ టీ చాలా బాగా పనిచేస్తుందండి. అంతేకాదండి, ఎవరికైనా కొలెస్ట్రాల్ బాగా ఉంది అనుకుంటే గనక ఆ కొలెస్ట్రాల్ కూడా వెన్న కరిగినట్టు కరిగిపోతుందన్నమాట. ఇంకా ఎవరైనా లావుగా ఉంటే బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఈ pasupuaakulatea తాగినట్లయితే తొందరగా బరువు తగ్గుతారండి. ఇంకా రక్తంలో ఉండేటటువంటి మలినాలన్నీ కూడా పోయి రక్త శుద్ధి అవుతుందన్నమాట. ఎందుకంటే పసుపులో కర్కుమిన్ అనేటటువంటి కెమికల్ ఉంటుందండి. పసుపులో ఉన్న ఔషధ గుణాలన్నీ కూడా మనకి ఈ ఆకుల ద్వారా కూడా లభిస్తాయి అన్నమాట. కాబట్టి ఫుల్ వీడియో నా ఛానల్లో చూడండి. Like, share, subscribe.